ఏంటో అబ్బా, సోషల్ మీడియా ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా ట్రోల్ చేస్తారో తెలియదు, అండ్ పోలీసులు ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ఎలా కేసులు పెడతారో కూడా తెలియదు. సోషల్ మీడియా వైపు నుంచి చూస్తే పట్టా వచ్చింది అన్న ట్రోల్ చేస్తారు, పొట్ట వచ్చింది అన్న ట్రోల్ చేస్తారు. పట్టా వచ్చింది అని ఆనందంతో చెప్పుకున్న ట్రోల్ చేసి చంపేసేంత వరకు పోతారు. చివరికి పొట్ట వచ్చింది అన్న పొట్ట మీద జోకులేసి ట్రోలింగ్ చేస్తారు. ఒక చిన్న పాప ఓ పెద్ద వ్యక్తికి ఆప్యాయంగా అఫెక్షనేట్గా మంచిగా ముద్దాడితే ఒక వ్యక్తినేమో ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టిన దాన్ని ట్రోల్ చేస్తారు. పట్టా వచ్చింది అంటే ట్రోల్ చేస్తారు, పొట్ట వచ్చింది అంటే ట్రోల్ చేస్తారు. చిన్న పాపను ట్రోల్ చేస్తారు, పట్టా వచ్చిందన్న మహిళను ట్రోల్ చేస్తారు. ఓ యాభై ఆరేళ్ళ వ్యక్తికి పొట్ట వచ్చింది అంటే ఆ పొట్టను ట్రోల్ చేస్తారు. కానీ ఇక్కడ తేడా ఉందిలేండి. చిన్న పాపను ట్రోల్ చేయడం హింస, మానసిక హింస, అది ఒక క్రైమ్, క్రిమినల్ యాక్టివిటీ. అయినా కూడా ఆ ట్రోల్ చేసే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు. పట్టా వచ్చిందని ఒక మహిళ ఆనందంగా చెప్పుకుంటే చివరికి ట్రైన్ కింద పడి చచ్చిపోయా, ట్రోల్ చనిపోయా పాపం, ఆ ట్రోలింగ్ తట్టుకోలేక. అయినా ఎవరి మీద ఎలాంటి కేసులు ఉండవు. కానీ పొట్ట వచ్చిందని ట్రోల్ చేస్తే, ఇక్కడేం పొట్ట వచ్చిందని ట్రోల్ చేయడాన్ని ఎవరు ఏమీ సమర్థించట్లేదు, తేడాలు చెబుతూ ఉన్నాం. పొట్ట వచ్చిందని ఎవరో పొట్ట మీద కామెంట్లు చేశారట, దాని మీద మాత్రం రెండు చోట్ల కేసులు. పట్టా వచ్చిందంటే దారుణమైన ట్రోలింగ్, మనిషే చనిపోయారు. ముద్దు పెట్టారు చిన్న బాబు గుడ్డది అని అంటే దారుణమైన ట్రోలింగ్. ఇంకా కంటిన్యూ పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అన్యాయం, క్రిమినల్ యాక్టివిటీ, క్రైమ్, చిన్నపిల్లల్ని అట్లా చేయడం. అయినా ట్రోలింగ్, ఎక్కడ ఎవరు స్పందన లేదు. కానీ ఓ యాభై ఏళ్ళ వ్యక్తికి పొట్ట వచ్చింది అని పొట్ట మీద ట్రోల్ చేస్తే సరే, పొట్టన తర్వాత రాకుండా ఉంటుందా? అందరూ పొట్ట లేకుండా మెయింటైన్ చేస్తారా? పొట్ట మీద ట్రోలింగ్ ఎందుకు? ఏదో చేశారు, చేయకూడదు కానీ చేశారు. కానీ పొట్ట మీద ట్రోలింగ్కి మాత్రం చాలా తొందరగానే రియాక్షన్ వచ్చింది, కేసులు పెట్టే అంతవరకు. అదే అంటాను, ఏంటో పోలీసులు ఎప్పుడు కేసులు పెడతారో, దేన్ని సీరియస్గా తీసుకుంటారో, సీరియస్గా తీసుకోవాల్సిన దాన్నేమో పట్టించుకోరు, కామెడీగా తీసుకుంటారు. కామెడీగా తీసుకోవాల్సిందేమో పట్టించుకోరు, సీరియస్గా పట్టించుకొని సీరియస్గా తీసుకుంటారు. సీరియస్ అంశాల్లో ఏమో లైట్ తీసుకుంటారు, లైట్గా తీసుకోవాల్సిన అంశాల్లో ఏమో సీరియస్గా తీసుకుంటారు. కేసులు పెట్టాల్సిన విషయాల్లోనేమో పెట్టరు. ఏదోలే మాట్లాడుకుంటారు, నాలుగు కామెడీ చేసుకుంటారు అనుకున్న దాన్ని వదిలేయాల్సిన దాంట్లో ఏమో సీరియస్గా తీసుకొని కేసులు పెడతారు.
పట్టా వచ్చిందని ట్రోల్ చేసిన వాళ్ళేమో, పట్టా వచ్చిందని ట్రోల్ చేసి ఒక మహిళ చావుకు కారణమైన వాళ్ళేమో పొట్ట వచ్చిందని ట్రోలింగ్ చేసి దాన్ని వ్యతిరేకిస్తారు. ఒక చిన్న పాప ఒక ఎఫెక్షన్ చూపెడితే ఆ చిన్న పాపను ట్రోల్ చేసే వాళ్ళేమో పొట్ట వచ్చిందని ట్రోల్ చేసే వాళ్ళను వ్యతిరేకిస్తారు. ఏందో అర్థం కాదు, దేనికి ట్రోల్ చేయాలి, దేనికి ట్రోల్ చేయకూడదు, దేని మీద కామెడీగా నాలుగు మాటలు మాట్లాడవచ్చు, దేని మీద కామెడీగా నాలుగు మాటలు మాట్లాడకూడదు, రకరకాలుగా చూడండి. ఏ కోశాన చూసినా ఏది సీరియస్గా తీసుకోవాలో ఏది తీసుకోకూడదు. మధ్యలో ఇంకా మరి కొందరు దొండకాయ దొండకాయ అంటే ఏదో దొండకాయ ప్రస్తావన తెచ్చారు. అక్కడ ఆ పోనీ ఆ దొండకాయ ప్రస్తావన తెచ్చారు. ఆ ఎపిసోడ్లో సీరియస్గా తీసుకోవాల్సిన దగ్గరేమో ఆ విషయాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోవట్లే పోలీసుల వైపు నుండి. ఏందో పట్టన్నా పట్టా అన్న ట్రోలింగ్, పొట్టన్నా ట్రోలింగ్, ముద్దు పెట్టినా ట్రోలింగ్, చిన్న పాప ముద్దు పెడితే ట్రోలింగ్, పెద్దవాళ్ళు ఏమో ఇంకేదో డైరెక్ట్గా చూపెట్టి రకరకాలుగా బూతులు మాట్లాడితే ఏమో అక్కడ ఏమి ఏం కేసులు ఉండవు, ఏం చర్యలు ఉండవు. దే- దేన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలో, దేన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారో ఏ ఒక మొత్తం అంతా కనుక ఒక ముక్క ఒక పట్ట ఒక పక్క ఒక పట్ట అని అర్థం కదబ్బా. ఆ లాస్ట్కి ఒకటైతే అర్థమైంది, పట్ట అన్న ట్రోల్ చేస్తారు, పొట్ట అన్న ట్రోల్ చేస్తారు. పట్ట పొట్ట రైమింగ్ బాగుంది కదా మొత్తానికి.